అటుబా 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 కిందకి పద. ఇప్పుడు ఆమె ఉన్నాడు
ఇట్లా ఇటు జరుగు, అది ఇట్లా ఇట్లా ఈ పక్కన ఉండి ఉండి ఇట్లా ఈ పక్కన అందరు అందరు అయ్యండి కూలేండి.
గౌడ్ వస్తా అన్నాడు, ఫోన్ చేసి చెప్పాను.
అంతే దండం పెట్టుకో.
करी रास क्रीडा सवे कृष्णनाथ नमस्कार साष्टांग श्री साईनाथ साष्टांग श्री साईनाथ ऐसा एवा साई दिगंबरा अक्षय रूपावतारा सर्व हि व्यापक तू स्तुति या परिध्यान तुझे गुरुराया दृश्य तरी नयनाया पूर्णानंद सुखे।
మాట్లాడొద్దని చెప్పా, రెండు నిమిషాలు మాట్లాడారు. చిట్టమూరు అనసూయమ్మ వర్ధంతిని పురస్కరించుకుని ఆమెను మేమంతా ముద్దుగా బుజ్జక్క బుజ్జమ్మ అనేవాళ్ళం. నిజంగా చెప్పాలంటే ఒక మంచి కుటుంబానికి చెందిందామె. ముఖ్యంగా సాయిబాబా భక్తురాలు కూడా. తన భర్త చిట్టమూరు పద్మనాభరెడ్డి దాదాపు రెండు మూడు దఫాలుగా మనుబోలు సర్పంచ్గా పనిచేసిన, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్గా పనిచేసిన ఆమె కృషి ఎనలేనిది. ఇరవై నాలుగు గంటలు భర్త యోగక్షేమాలు చూస్తూనే ఆ ఆమెకు చెందినటువంటి పార్టీ కేడర్నంతా కూడా గుప్పిట్లో పట్టుకుని ఆ ఇంట్లో ఇరవై నాలుగు గంటలు వచ్చిపోయే జనానికి ప్రేమపూర్వకంగా మాట్లాడడం, ఆహ్లాదకరపరచడం ఎంతో గొప్ప విషయం. ఆమె అన్నదమ్ముళ్ళంతా కూడా డాక్టర్లు కావడం, ఈ మండలంలో ఎవరికన్నా ఏదన్నా ఒక ఇబ్బంది జరిగింది అని అంటే చెన్నైకి సీఎంకే రెడ్డి హాస్పిటల్కి మండలానికి సంబంధించిన ప్రతి మనిషి ఆమె దగ్గరకు వస్తే వైద్యపరంగా కూడా గూడూరులో ఆమె ఇంకొక అన్నదమ్ముడు డాక్టర్ సిఆర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి, రోహిణమ్మ ఇటువంటి వాళ్ళందరి దగ్గరికి వైద్యపరంగా ఎంతో సేవ చేసిన కుటుంబం. ఆమె చాలా నిపుణురాలని చెప్పాలి. దాంట్లో ముఖ్యంగా దైవభక్తి ఎంతటిది అనంటే యాస్పారాన ఇవాళ గుడులు కానీ, చంద్రమౌళి నగర్లో కానీ, గిరిజన కాలనీల్లో కానీ, మనుబోలు అరిజనపాడులో చెన్నకేశవధామ టెంపుల్ సంబంధించి కానీ, సంగమేశ్వరాలయానికి సంబంధించి కానీ ఎనలేని సేవ చేసేటువంటి భాగ్యం ఆమెది. ఆమె ఎప్పుడూ జనంతో మమేకంగా ఉండేది. అందుకే ఆ భగవంతుడు ఆ కుటుంబానికి మనుబోలు గ్రామ పంచాయతీని కానీ జడ్పీటీసీని కానీ పరిపాలించే భాగ్యాన్ని భగవంతుడి రూపంలో ఆ కుటుంబానికి రావడం జరిగింది. విచిత్రం ఏమిటంటే ఇవాళ ఆమె సొంతతే, ఆమె యొక్క ఇదే ఇవాళ అనితమ్మ జడ్పీటీసీగా ఉంది అన్న ఆ కుటుంబానికి చెందిన వాళ్ళే వీటన్నిటికీ పునాదులేసిన ఆమె ఆత్మకి శాంతి కలగాలని, ఆమె దేదీవ్య ప్రవర్ధమానంగా వెలుగొందిపోవాలని ఆ భగవంతుని కోరుకుంటూ, అనసూయమ్మ అనే దానికంటే బుజ్జమ్మ అని పిలుచుకుని ఆ పేరు కలకాలం నిలిచిపోవాలని, ఆ దైవభక్తిలో ఆమె ఎప్పుడు షిర్డీ సాయిబాబా విషయంలో ఆ ఒక విచిత్రమైన మాట చెప్పింది, మర్చిపోయాను నేను. ఒకసారి హైవేలో ఆయిల్ పట్టిందంట కారుకి, డీజిల్ పట్టపై పెట్రోల్ పడితే పొరపాటున ఆ బండి చెన్నైలో ఆమె గుమ్మంలో పోయిన తర్వాత మాత్రమే పొగొచ్చిందంట. ఈ లోపల ఎక్కడ ఆగలేదంట. దాదాపు అరవై కిలోమీటర్లు ప్రయాణం చేసింది. అసలు ఆశ్చర్యకరమైన ఘటన అది. ఆమెకున్న దైవభక్తే అంతటి ఫలితాన్ని ఇచ్చి ఉంటుంది. ఆ రోజు ఆమె ఆశ్చర్యపోయేవాళ్ళం మేము. అందుకని నిండు నూరేళ్లు ఆమె కుటుంబం అంతా దేదియో ప్రవర్తమానంగా వెలుగొందాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఆ భగవంతుడి ఆశీస్సులు ఆ కుటుంబానికి అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.